హాయ్ ఫ్రెండ్స్, ఇది మా డాడీ హౌస్ మణికొండ. ఎంట్రన్స్ నుంచి ఇలా ఉంటుంది. ఇంటీరియర్ డిజైనింగ్ సూపర్ చేశారు అసలు. ఇదేమో ఎంట్రన్స్లోనే సోఫా సూపర్ ఉంది. డిజైనింగ్ కూడా అదిరిపోయింది ఫ్రెండ్స్, సూపర్గా చాలా బాగా చేశారు. లైటింగ్స్ వగేరా. ఇగో బుద్ధుడు హాల్లో ఇలా సోఫాలో కూర్చొని, ఇద్దో మా మమ్మీ సోఫాలో కూర్చొని బుద్ధుడిని చూస్తుంది. హాయ్. ఇది సోఫా కమ్ బెడ్. ఇది అసలు అట్రాక్షన్, సూపర్ ఉంది లైటింగ్, చాలా బాగా చేశారు. ఇంటీరియర్ డిజైనింగ్ వాళ్ళు చాలా సూపర్గా చేశారు ఫ్రెండ్స్. బుద్ధ చూసారా ఎంత ప్రశాంతంగా కూర్చున్నారో. మార్నింగ్ లేవగానే చూస్తే ఎంత పీస్ఫుల్గా ఉంటుందో. వేసా. ఇది దేవుడి రూము చూడండి ఎంత బాగా ఇచ్చారో. ఓం ఇచ్చారు, చాలా బాగుంది. దేవుడి పైన మమ్మీ వెంకటేశ్వర స్వామిది పెట్టింది చూడండి ఫ్రెండ్స్. ఇంటీరియర్ డిజైనింగ్ సూపర్ ఉంది, అద్దరిపోయింది. కబోర్డ్స్ దేనికదే సెలెక్షన్ చేసి పెట్టారు, మొత్తం వాళ్ళే చేశారు. ఇక్కడ లైటింగ్ వస్తుంది, కలరు ప్రెస్ చేయగానే కలర్ వస్తుంది. ఇది ఒక కబోర్డు స్టోరేజ్కి, షింక్, ఇది వాష్ ఏరియా.
కింద మార్బుల్స్ కూడా సూపర్ ఇచ్చారు ఫ్రెండ్స్. అది మొత్తం గ్రానైట్తో ఇచ్చారు. ఈ లైట్ అయితే నాకు సూపర్గా నచ్చింది. మీకు ఎవరికన్నా నచ్చితే కామెంట్ చేయండి. ఇది మా బ్రదర్ రూము, మా చిన్న బ్రదర్ ఇట్టుగా మా బ్రదర్ది ఈ రూము. కార్తీక్ నేమ్ కూడా ఎంచుకున్నాడు బోర్డు మీద. సూపర్ ఉంది డిజైనింగ్. పాల్ సీలింగ్ కూడా సూపర్ ఇచ్చాడు ఫ్రెండ్స్. ఇది బెడ్ మా తమ్ముడిది. ఇది కూడా చాలా బాగా డిజైన్ చేయించారు, చాలా బాగా చేశారు డిజైనింగ్ కూడా. ఇంకా బోర్డు, మిర్రర్, అదేమో వాష్రూమ్. ఇది మా డాడీ రూమ్. సూపర్ ఉంది చూడండి. మా డాడీ ఇగ్గా మా డాడీ మార్గదర్శిలో చేస్తారు. మా మమ్మీ ఎటో వెళ్తుంది. ఇది గెస్ట్ రూమ్. గెస్ట్ రూమ్ కూడా డిజైన్ సూపర్ ఉంది, చాలా బాగుంది ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగా ఇచ్చాడో. బెడ్ కూడా చాలా చాలా బాగా చేశారు అసలు. మణికొండలో హౌస్ ఇది. ఇక్కడ ఈవినింగ్ చాయ్ తాగుతూ కూర్చోడానికి సూపర్ ఉంది ఫ్రెండ్స్. అవి ఇలా వస్తాయి. ఇది గెస్ట్ రూమ్. ఇది కూడా బెడ్ గ్రే కలర్లో కాంబినేషన్ సూపర్ ఇచ్చాడు. కబోర్డ్ కాంబినేషన్ బెడ్ కూడా ఇచ్చాడు. ఇది కామన్ బాత్రూమ్.
ఇది మా daddy room, master bedroom, three bedrooms, one crore seventy పడింది మొత్తం. ఇంటీరియర్ డిజైనింగ్, కబోర్డ్ విత్ ఫర్నిచర్తో కలిపి, ఫర్నిచర్ మాదే. ఈ ఇంటీరియర్ డిజైనింగ్ బెడ్ కాంబినేషన్ చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది. బెడ్షీట్ కూడా కాంబినేషన్కి తీసుకున్నాం, సూపర్ ఉంది అసలు. చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇక్కడ కూడా కూర్చొని కొంచెం రిలాక్స్ అవ్వడానికి మార్నింగ్ ఈవినింగ్ అండ్ ఇచ్చాడు ఇలాగా వెల్వెట్తో. ఇక్కడ కూడా సీట్ ఇచ్చారు కూర్చోడానికి. ఇంటీరియర్ డిజైనింగ్ అయితే సూపర్ ఫ్రెండ్స్, అదిరిపోయింది. ఎవరికన్నా నచ్చితే చేయాలి అంటే ఇంటీరియర్ డిజైనింగ్ కామెంట్ చేయండి, మీకు నెంబర్ పెడతాను. సూపర్ డిజైనింగ్ అయితే సూపర్ ఉంది ఫ్రెండ్స్.